ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తమై రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనము. ఏ భేదమునూ లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోవుచున్నారని బైబులు చెబుతూ ఉన్నది. మనుషులందరూ పాపులే, దేవుని తీర్పు క్రింద ఉన్నారు. ఈ సంగతిని బైబుల్ స్పష్టముగా చూపిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాకుండా మన మనసుకు కూడా ఆ సంగతి తెలుసు. మనిషి పాపము మరియు యథార్థత లేని జీవిత విధానమే ఆ మనిషిని పరిశుద్ధుడు పరిపూర్ణుడైన దేవుని నుండి శాశ్వతముగా వేరు చేస్తుంది. పాపము వలన వచ్చు జీతము మరణమని దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. అయితే రక్షణ వాగ్దానము పాపపు ఫలితము అనగా నిత్య మరణము నుండి విడిపించి దేవునితో నిత్య శాంతిని అనుభవిస్తూ ఆయనతో శాశ్వతంగా జీవించే నిశ్చయతనిచ్చే రక్షణను గురించి బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములోని ఈ వాక్యము రక్షణను మరియు నిత్య జీవమును ఎలా పొందగలమో స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెనని తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, ఒక సూక్ష్మమైనటువంటి సత్యము మనకు కనబడుతూ ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకము అనగా నీవు మరియు ఈ భూమి మీద ఉండే ప్రతి ఒక్కరూ అందులో చేర్చబడిన వారే. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడో చెప్పబడి ఉన్నది. ఆయన మనకు అనుగ్రహించిన తన ఏకైక మరియు ఒక్కగాను ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఇందులో దేవుడు తన అపూర్వమైన ప్రేమను చూపించాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు కల్వరిపై మరణించడము ద్వారా నీ పాపములకు ప్రాయశ్చిత్తము చెల్లించాడు. ఆయన చనిపోతూ సమాప్తమైనదని కేక వేశాడు. అయితే ఆశ్చర్యకరముగా తనకు తానే తండ్రి అయిన దేవునితో సమానుడైనప్పటికీ మన నిమిత్తమై చనిపోవుట కొరకు ఈ యేసు ప్రభువు తానే ఇష్టపూర్వకముగా ఒక మనిషిగా మారడానికి ఎంచుకున్నాడు.
అంతేకాక కల్వరి మీద యేసు నీ కొరకై మరణించాడని నీవు నమ్మితే నీవు నిత్య నరకం నుండి తప్పింపబడి నిత్య రాజ్యమునకు వారసుడవు అవుతావు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.